మాదిగ ఆత్మీయ సమ్మేళన్ వాల్ పోస్టర్ను విడుదల చేసిన మాదిగ నాయకులు. జమ్మికుంట పట్టణంలోని పాత వ్యవసాయ మార్కెట్ ఆవరణంలో మాదిగ ఆత్మీయ సమ్మేళనం వాల్ పోస్టర్ను మాదిగ సంఘం నాయకులు అంబాల రాజు ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా హాజరైన జమ్మికుంట వ్యవసాయ market committee chairperson Pulluri Swapna Sadanandam చేతుల మీదుగా వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాదిగ సంఘం నాయకులు అంబాల రాజు మాట్లాడుతూ మాదిగ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక మాదిగ కుటుంబ సభ్యులు, మేధావులు, ప్రజాప్రతినిధులు, సోదర సోదరీమణులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంఘం నాయకులు ఆకనపల్లి భద్రయ్య, పాతకాల ప్రవీణ్, లింగంపల్లి అన్వేష్, మోరే ప్రశాంత్, ఇమ్మడి రాజు, రాచపల్లి రాజ్ కుమార్, సప్పి రజనీకార్, మారపల్లి సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
నెల ఇరవై తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం రోజున కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అలుగునూరి ఏఎంఆర్ ఉన్నత శ్రేణి కన్వెన్షన్ హాల్లో మాదిగల ఆత్మీయుల సమ్మేళన కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు మాదిగ అఫీషియల్ అండ్ ప్రొఫెషనల్ ఆధ్వర్యంలో గొప్పగా జరుగుతుంది. మరి మాదిగ జాతికి సంబంధించినటువంటి ఈ ఇటీవల కాలంలో క్యాబినెట్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, మరి మాదిగ శా సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యులు వేముల వీరేశం గారికి, కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మందుల సామేల్ గారికి, మన మందుల సామేల్ గారికి, మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలందరికీ పెద్ద ఎత్తున ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని హుజురాబాద్ నియోజకవర్గంలోని కమలాపూర్, వీణవంక, ఇల్లంతకుంట, జమ్మికుంట కార్యక్రమ మాదిగ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని తెలియజేస్తున్నాను. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.